అటు సంక్షేమాన్ని కూడా వదిలిపెట్టినారు. నిరుద్యోగులను రోడ్డు మీద పడ్డారు, నిరుద్యోగులు నిలువున ముంచేసిండ్రు మీరు. సంక్షేమానికేమో సమాధి కట్టేసిండ్రు మీరు. దయచేయాల్సినటువంటి ప్రభుత్వం ఏమైనా మాట్లాడితే దబాయించే ప్రయత్నం చేస్తూ ఉంది. రాష్ట్రంలో ఆంక్షలు తప్ప పింఛన్లు లేవు. ఇలా పరిస్థితి ఏంటంటే బైసాబ్, ఇలా ఒకటో తారీఖు జీతం ఇస్తామని గొప్పలు చెప్తున్నారు కదా. మీరు ఏ ఊరు కొన్నా ఒక అవ్వని అడుగుండ్రి, ఒక తాతని అడుగుండ్రి, రెండు నెలల పెన్షన్ బాకీ పడ్డది గవర్నమెంట్. మే నెల పెన్షన్ రాలే, జూన్ నెల పెన్షన్ రాలే, అవ్వా తాతలకు రెండు నెలల పెన్షన్ బకాయి పడ్డారు. పక్కనేమో chandrababu నాయుడు గారు నాలుగు వేల పెన్షన్ ఇచ్చిండు, పాత బకాయిలు కలిపి ఏడు వేల పెన్షన్ ఒకటో తారీఖు అందించిండు. ఆయనేమో ఒకటో తారీఖు ఏడు వేలు ఇస్తే నువ్వు ఇచ్చే రెండు, నువ్వు నాలుగు వేలు చేస్తా అంటివి, నాలుగు వేలు చేయకపోతేవి, ఇచ్చే రెండు వేలు రెండు నెలల నుంచి ఎగబెడితివి. ఎన్నడిస్తావు? అవ్వాతాతలకు బకాయి పడ్డ రెండు నెలల ఆసరా పెన్షన్ను వెంటనే విడుదల చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు నాలుగు వేలు ఇస్తామన్నారు, ఆ నాలుగు వేలు కూడా వెంటనే మీరు ఆ రోజు బాండ్ పేపర్ల మీద రాసిచ్చిండ్రు, వంద రోజుల్లో ఆసరా పెన్షన్ నాలుగు వేలు పెంచుతామన్నారు. రెండు వందల రోజులు దాటింది, ఇంకెప్పుడు ఇస్తారు? రెండు వందల రోజులు దాటినా అవ్వా తాతల మీద కనికరం రాదా? తక్షణమే నాలుగు వేలకు పెన్షన్ పెంచాలని, బకాయి పడ్డ రెండు నెలల అవ్వాతాతల ఆసరా పెన్షన్దారులందరికీ పెన్షన్ బకాయిలు విడుదల చేయాలని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.